హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. బాగున్నారా? ఈరోజు అయితే ప్లెయిన్ బ్లౌజ్ అయితే కటింగ్ చూపిస్తున్నానండి. ముందుగా అయితే ఓపెన్ మనం ముందుకు వేసుకోవాలి. జాయింట్ అతుకున్నది అయితే మన వైపు వేసుకోవాలండి. ఇక్కడ కింద ఖర్చు కోసం ఒక పావించు వరకు అయితే క్లాత్ వదిలేసుకోవాలి. వదిలేసుకున్న తర్వాత ఈ బ్లౌజ్ అయితే థర్టీ సిక్స్ సైజ్ అండి. కొంచెం పెద్ద ఆవిడదే, ఆంటీ గారు. ముందుగా ఇక్కడ భుజాల మీద అయితే షోల్డర్ ఉంది కదా, ఈ షోల్డర్ దగ్గర మధ్యలో పట్టుకోవాలి. సేమ్ ఇలాగే ఈ మధ్యలో ఫిల్ట్ వస్తుంది కదా, ఈ ఫిల్ట్ దగ్గర ఇలా పట్టేసుకొని ఇట్లనైతే బ్లౌజ్ అయితే ఇట్లా బాగా లాగొద్దండి, ఇట్లా మామూలుగానే పట్టుకోవాలి. పట్టుకొని ఇక్కడ ఖర్చుకు వదిలేసుకున్నాం కదా, ఈ వదిలేసుకున్న దగ్గర నుంచి ఈ పైన భుజం మీద కుట్టు ఉంది కదా, ఈ కుట్టు దగ్గర కరెక్ట్గా పెట్టుకొని ఒక పావించు ఎక్స్ట్రా కోసం క్లాత్ వదిలిపెట్టుకోవాలి. వదిలిపెట్టుకొని కరెక్ట్ దగ్గర ఒక లైను ఎక్స్ట్రా కుట్టుకోడికి ఒక లైను అయితే వేసుకోవాలండి. ఆ తర్వాత మనం నడుము నెక్కు ఎంతవరకు ఉందో చూసుకోవాలంటే ఈ సైడ్లు జాయింట్లు ఉన్నాయి కదా, ఈ సైడ్లు జాయింట్లు ఇక్కడ పట్టుకొని ఇలా కరెక్ట్గా పట్టేసుకుంటే ఇక మధ్యలో ఇట్లా నడుము వస్తుంది కదండి. ఈ నడుము ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఎంత ఉందో మనం ఇలా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ వరకు అయితే నెక్ వచ్చిందండి. ఇది నడుము ఆరున్నర ఉంది. నెక్ అయితే ఏడు ఇంచులు ఉందండి నెక్ కిందికి డీపు. అలా గీసుకున్న తర్వాత మనమైతే బగలు అయితే చూసుకోవాలండి. చెస్ట్ లూజు చెస్ట్ లూజు ఎంత ఉందో చూసుకోవాలి టేపుతో. ఇక్కడ సంక కనబడుతుంది కదా, ఈ సం ఇక్కడ సంక ఉంది కదా, ఈ సంక కింద నుంచి ఒక హాఫ్ ఇంచ్ కింద నుంచి అయితే కొలుసుకోవాలి. ఎంత ఉందంటే ఎయిటీన్ ఉందండి. ఎయిటీన్ అంటే థర్టీ సిక్స్ వస్తుంది. ఇప్పుడు ఇక్కడ ఎయిటీన్ దగ్గరికి ఇట్లా టేప్ మధ్యలో మలుసుకొని ఇక్కడ ఈ నెక్ దగ్గర ఇలా పెట్టుకోవాలండి. ఎయిటీన్ వరకు కరెక్ట్ గీత గీసుకొని ఒక టూ ఇంచెస్ అయితే లోపల ఖర్చు కోసం గీత గీసుకోవాలి. ఇక్కడ అయిపోయింది కదా. ఇప్పుడు మనం సంక ఎంత పెట్టుకోవాలి అంటే, ఇప్పుడు ఇక్కడ మనకి సంక ఇట్లా అయినా కొలుసుకోవచ్చు. ఒకవేళ అట్లా మనకి ఏదన్నా కొంచెం తెలియకుండా ఉందనుకోండి, అప్పుడైతే ఇక నడుము కాడ నుంచి సంక వరకు ఇక్కడ తీసుకొని కింద క్లాత్ వదిలేసాం కదా కుట్టు కోసం, ఆ క్లాత్ కాడ నుంచి ఈ సంక గీత ఉంటుంది కదా, ఈ గీత కాడ నుంచి కొంచెం ఒక పావించు పైకి పెట్టు మార్క్ చేసుకొని ఇలా గీత అయితే గీసుకోవాలి. ఇప్పుడు సంక ఎంత వచ్చిందండి, ఐదు ఇంచులు వచ్చేసింది.
ఇప్పుడు మనం షోల్డర్ కొలుసుకోవాలి. షోల్డర్ ఎలా కొలుసుకోవాలంటే ఇలా బ్లౌజ్ మొత్తం సాగనివ్వకుండా కరెక్ట్గా ఇట్లా కింద పరుచుకోవాలండి. ఇట్లా భుజాలు ఇవన్నీ నెక్ వెడల్పు కాకుండా ఇట్లా కరెక్ట్గా పెట్టుకుంటే మనకు షోల్డర్ ఎంత ఉంది అన్నది తెలుస్తుంది. లేకపోతే ఇట్లా నెక్ వెడల్పు అన్నాం అనుకోండి, షోల్డర్ ఎక్కువైపోయి భుజాలు జారిపోతాయి. అలా కాకుండా ఇలా కరెక్ట్గా వేసుకొని ఇప్పుడైతే షోల్డర్ కొలుసుకోవాలి. ఇక్కడ చెయ్యి కుట్టుంది కదా, ఈ కుట్టు కొంచెం పావించు ఎక్స్ట్రా పెట్టుకోవాలి టేపు. మళ్ళీ ఇటు పావించు ఎక్స్ట్రా, మొత్తం పది ఇంచులు ఉందండి షోల్డరు. పది ఇంచులు ఉంది. పది ఇంచులకి మధ్యలోకి మలుచుకుంటే ఐదు ఇంచులు వస్తుంది. మళ్ళీ ఇక్కడ కూడా సేమ్ అలాగే పెట్టేసుకొని ఇలా మన స్కేల్ తోటి ఇలా గీత గీసుకోవాలి. గీత గీసుకొని ఇక్కడ నెక్ మన ఆర్మోల్ రౌండ్ తీసుకోవడానికి ఒకటి పావించులు అయితే పెట్టుకున్నానండి. పెట్టేసుకొని ఇట్లా రౌండ్ గీసుకొని కర్రీ కర్వ్యూ తీసుకున్న స్కేల్ ఉంటుంది కదా, దీంతో ఇలా రౌండ్గా గీసుకోవాలండి. గీసుకున్న తర్వాత మనకు ఈ బ్లౌజు చంక రౌండ్ ఎంత ఉందో చూసుకోవాలి. ఆది బ్లౌజు ఫ్రంట్ పార్ట్ నుండి అయితే తీసుకోవద్దు. ఫ్రంట్ పార్ట్ అంటే మనం డీప్ తీస్తాం కాబట్టి తెలు కన్ఫ్యూజ్ అవుతాము. ఇట్లా వెనక భాగం నుంచి తీసుకోవాలి. ఇక్కడ పైన భుజం మీద నుంచి ఎంత వచ్చింది, ఎనిమిదిన్నర వచ్చిందండి. ఇప్పుడు మనకి ఎనిమిదిన్నరకి ఇది సెట్ అయిందో చూసుకోవాలి. నాకు ఎనిమిది వచ్చిందండి. అంటే ఇది ఇంకొంచెం వన్ ఇంచే పెట్టుకోవాలి. నేను వన్ అండ్ హాఫ్ ఒకటి బావు పెట్టాను కదా, సెట్ కాలేదు. మనకు అలా కొంచెం సెట్ కాకపోతే అప్పుడు మార్చుకోవచ్చు. చూడండి ఇప్పుడు కరెక్ట్ ఎనిమిదిన్నర వరకు అయితే వచ్చేసింది. ఇప్పుడు ఏం చేయాలి అంటే మనం పైన భుజం షోల్డరు భుజం ఎంత వెడల్పు ఉందో చూసుకోవాలి కదా. ఇట్లా బ్లౌజ్ని పట్టేసుకొని అయితే ఇట్లా కుట్టు కోసం కొంచెం వదిలిపెట్టుకొని ఇక్కడ కరెక్ట్ ఇటు కొంచెం కుట్టుకు వదిలిపెట్టుకోవాలండి. ఇలా వదిలేసుకొని మనం రౌండ్ నెక్, స్క్వేర్ నెక్, మూలల నెక్ ఏదన్నది ఇక్కడ మార్క్ చేసుకోవాలి. అంతేనండి, చాలా ఈజీ అండి. బ్లౌజ్ స్టిచ్చింగ్ వచ్చిందనుకోండి, డ్రెస్సులు కానీ పిల్లలకి పంజాబ్ డ్రెస్సులు కానీ లంగా జాకెట్లు కానీ ఏదైనా కుట్టుకోవచ్చు. మెయిన్ ఇంపార్టెంట్ అయితే బ్లౌజులు అయితే స్టిచ్చింగ్ వస్తే అవన్నీ ఈజీగా వచ్చేస్తాయి. ఇలా మనం మార్క్ ఎలా చేసుకున్నామో అలా అయితే కట్ చేసుకోవాలండి.
ఇక్కడ మనం కరెక్ట్ వరకు మార్క్ చేసుకున్నాం కదా, అక్కడ చిన్నగా ఇట్లా ఫిల్ట్ అయితే పెట్టుకోవాలి. మళ్ళీ ఇక్కడ మనం నెక్ నెక్ మనం రౌండ్ నెక్ పెట్టుకున్నానండి. ఇలా అయితే కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్నాక ఇక్కడ భుజం మధ్యలో నుంచి ఇక్కడికైతే చిన్న ఫిల్ట్ పెట్టుకుంటే ఇట్లా కట్టు పెట్టుకున్నాం అనుకోండి, అలా కట్టు పెట్టుకుంటే మనం ఇలా ఫిల్ట్ పెట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఒక పావు ఇంచు తోటి ఇట్లా ఇటు ఒక పావు ఇంచు ఇటు ఒక పావు ఇంచు ఇలా ఫిల్ట్ పెట్టుకోవాలండి. చాలా బాగా వస్తుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching.